నల్గొండలోని ఐకాన్ ఆస్పత్రిలో దారుణం జరిగింది. హార్ట్ ఆపరేషన్ వికటించి నిండు ప్రాణం పోయింది. డాక్టర్ల నిర్లక్ష్యమే కారణమంటూ ఆసుపత్రి ముందు మృతురాలి బంధువులు ఆందోళనకు దిగారు. కట్టంగూరు మండలం మునుకుంట్ల చెందిన లక్ష్మమ్మ ఛాతీ నొప్పితో ఆసుపత్రిలో చేరింది. హార్ట్ సర్జరీ చేయగా వికటించి ప్రాణం పోయింది. అనుభవం, అర్హత లేకుండా ఆపరేషన్ చేయడం వల్లే ఘటనకు కారణమంటున్నారు మృతుడి బంధువులు. హైదరాబాద్లో నిషే పెద్ద ఆసుపత్రికి తీసుకువెళ్లామని చెప్పినా వినకుండా ప్రయోగం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. బంధువుల ఆందోళనతో ఆసుపత్రి ముందు ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు బాధితులను బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు.
ఆపరేషన్ థియేటర్లకి బయటకు షిఫ్ట్ చేస్తున్నారు. చూస్తలే, కళ్ళు తెరిచి కూడా చూస్తలే. మీరేమంటున్నారు? చెయ్యి లేపింది, కాళ్ళు లేపింది ఆపరేషన్ అయిన తర్వాత అని మీరు అంటున్నారు. మరి అన్కాన్షియస్ ఉన్న వ్యక్తి చెయ్యి కాలు ఎట్లా లేపుతుంది? వీడియోలో ఎట్లా వస్తుంది అది? సార్ నేను నేను ఓపెన్ సార్, మీరు ఒక్క నిమిషం నాకు టైం ఇస్తే సార్ సర్జరీ అయిపోయింది. సర్జరీ అయిపోయిన తర్వాత పేషెంట్ బయటకు వచ్చింది. ఆపరేషన్ థియేటర్లకి బయటకు షిఫ్ట్ చేస్తున్నారు. చూస్తలే.
కొంతమంది మాట్లాడినా నేను మాట్లాడగలను, కానీ ఒకటే ఒక విషయం, నీకు అన్యాయం జరిగితే నీకు పోలీస్ స్టేషన్ ఉంది, పోలీస్ స్టేషన్ వచ్చి మాట్లాడు. కొంతమంది మాట్లాడినా నేను మాట్లాడగలను, కానీ ఒకటే ఒక విషయం.
నల్గొండలోని ఐకాన్ ఆస్పత్రిలో దారుణం జరిగింది. హార్ట్ ఆపరేషన్ వికటించి నిండు ప్రాణం పోయింది. డాక్టర్ల నిర్లక్ష్యమే కారణమంటూ ఆసుపత్రి ముందు మృతురాలి బంధువులు ఆందోళనకు దిగారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, అక్కడున్న అప్డేట్స్ ఏంటి?
వరలక్ష్మి, ఫెయిల్యూర్ ఆపరేషన్లకు ఐకాన్ ఆసుపత్రి అడ్డాగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే గతంలో కూడా ఇదే ఆసుపత్రిలో ఆపరేషన్ వికటించి పలు రోగులు చనిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ అదే రిపీట్ అయినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. నల్గొండ టౌన్ లోని ఐకాన్ ఆసుపత్రిలో నిన్న హార్ట్ అంటే గుండె నొప్పితో కట్టంగూరు మండలం మునుకుట్ల గ్రామానికి చెందినటువంటి లక్ష్మమ్మ ఆసుపత్రిలో చేరింది. దీంతో ఆమెకు ఆ అన్ని పరీక్షలు చేసినటువంటి వైద్యులు హార్ట్ ఆపరేషన్ చేయాలని అక్కడ పేషెంట్ సంబంధించిన కుటుంబ సభ్యులకు చెప్పారు. దీంతో మరో ఆసుపత్రికి తీసుకెళ్తామంటూ కూడా చెప్పినప్పటికీ కూడా ఈ ఆసుపత్రిని ఆ ఆపరేషన్ చేస్తామంటూ కూడా అక్కడ నమ్మబలికారని కూడా అక్కడ బాధితులైతే చెప్తా ఉన్నారు. దీంతో ఆమెపై ప్రయోగం చేసినటువంటి వైద్యులు చివరికి ఫెయిల్యూర్ అయ్యారు. అయితే ఆపరేషన్ చేస్తుండగా హార్ట్ సర్జరీ ఆపరేషన్ ఫెయిల్ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో వైద్యుల నిర్లక్ష్యమే కారణం అంటూ కూడా అక్కడ బంధువులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. అయితే ఓపెన్ హార్ట్ సర్జరీ అంటూ కూడా ఆపరేషన్ మొదలు పెట్టారని తెలుస్తా ఉంది. అయితే ఆపరేషన్ మొదట్లోనే ఆపరేషన్ ఫెయిల్యూర్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. తీరా చావు కబురు చల్లగా చెప్పినట్టు కూడా అక్కడ కుటుంబ సభ్యులైతే చెప్తా ఉన్నారు. కేవలం నలభై రెండు నలభై మూడు ఏళ్ల మహిళకు ఓపెన్ హార్ట్ సర్జరీ చేయడంపై కూడా అక్కడ ఉన్నటువంటి మృతురాలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. అయితే పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్తామని చెప్పినప్పటికీ కూడా వినిపించుకోకుండా ఆ తామే ఆపరేషన్ చేసి సక్సెస్ చేస్తామంటూ కూడా చెప్పారని కూడా మృతురాలు బంధువులు అయితే ఆరోపిస్తున్నారు. పెద్ద ఎత్తున డాక్టర్ల నిర్లక్ష్యమే కారణం అంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. వైద్యులైన బాధ్యులైన వైద్యులను శిక్షించాలని కూడా డిమాండ్ చేస్తూ అక్కడ ఆసుపత్రి ముందు ఆందోళన చేసినటువంటి నేపథ్యంలో పోలీసులు రంగప్రవేశం చేశారు. అక్కడ బాధితులను బుజ్జగించేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అయితే ఈ ఈ ఘటన సంబంధించి సమగ్ర విచారణ చేసి ఆ బాధ్యులైన వారిని శిక్షిస్తామని చెప్పడంతో ప్రస్తుతం అయితే ఆందోళన విరమించినట్టు కూడా తెలుస్తా ఉంది. ఎవరైతే ఆందోళన చేస్తున్న వారికి అంటే మృతులకు బంధువులకు సంబంధించి కూడా ఇటు ఆసుపత్రికి సంబంధించిన నిర్వాహకులు కూడా అంటే రహస్యంగా కాళ్ళ బేరానికి వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. అంటే ఇష్యూ చేయకుండా కొంత నష్టపరిహారం అందిస్తామని కూడా అంతర్గతంగా చర్చలు అయితే జరుగుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. వరలక్ష్మి.
రైట్.